హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మన రెసిపీ వచ్చి న్యూడిల్స్ ఎమ్మీ ఎమ్మీగా. మా ఊర్లో వర్షం పడిందండి, అందుకని మా అమ్మాయికి తినాలనిపించిందంట. హెమ్మీ హెమ్మీగా చేసేస్తుంది. ఉల్లిపాయ తీసుకున్నాను, కరివేపాకు, క్యారెట్టు, కొత్తిమీర, పచ్చిమిర్చి, టమాటా. ఇది కారం అండి. న్యూడిల్స్ ఉడకబెట్టి పక్కన పెట్టేసేసింది మా అమ్మాయే చేసింది అది కూడా. ఇప్పుడు బాండీ పెట్టి ఆయిల్ వేసేసామండి. ఆయిల్ వేసిన తర్వాత ఎగ్స్ 2 తీసుకున్నాము. ఇంకా తర్వాత ఆయిల్ కాగిన వెంటనే ఎగ్స్ వేసేస్తుంది. చూడండి, చక్కగా చేసేస్తుంది మా అమ్మాయి. ఇప్పుడు ఉల్లిపాయ వేస్తుందండి. ఉల్లిపాయ వేసేసుకుంది, పచ్చిమిర్చి వేసేస్తుంది, పచ్చిమిర్చి కూడా వేసేస్తుంది. అవి వేగిన తర్వాత టమాటా, అవి వేగిన తర్వాత టమాటా, క్యారెట్ వేస్తుంది. ఇది గోల్డెన్ కలర్లో వచ్చేయాలి. వేగిపోతుందండి. ఫ్రెండ్స్, క్యారెట్ వేసేసాను. క్యారెట్ వేపుకుందాం. ఉల్లిపాయ గోల్డ్ కలర్ వచ్చేసింది. ఉల్లిపాయ బాగా వేగిపోయింది, క్యారెట్ కూడా వేగిపోయింది. ఇప్పుడు టమాటా వేసేస్తున్నాం. టమాటా కూడా వేగిన తర్వాత టమాటా కూడా వేగిపోతుంది. సాల్ట్ వేస్తున్నాను, అర స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. ఒక అర స్పూన్ పసుపు వేసుకున్నాను కలర్ కోసం. ఇప్పుడు చివరగా కొత్తిమీర వేసుకుందాం. ఘాటు ఘాటుగా వచ్చేస్తుంది ఏగుతుంటే. వేగిపోయినాయి అన్నీ. సాల్ట్ వేసాము, వాటర్ అంతా పైకి వచ్చేసింది. ఎగిరేలాగా మా అమ్మాయి బాగా తిప్పేసిందండి. ఎగ్గులు వేసేస్తుంది, ఎగ్గులు వేసేస్తుంది. 2 ఎగ్స్ వేసాము.
చిన్నవి 4 ప్యాకెట్స్ న్యూడిల్స్ ఉడకబెట్టాము. దాంట్లో 2 ఎగ్స్ వేసాము. ఎగ్ ఫ్రై అయిపోయిందండి బాగా. ఇగో చూడండి, చిన్న చిన్న ముక్కల్లాగా వచ్చేసినాయి. ఇప్పుడు కారం వేసుకుందాం మనం. కారం వేసేసింది మా అమ్మాయి. బాగా రెసిపీ ఘాటు ఘాటుగా వచ్చేస్తుంది, స్మెల్ కూడా. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసేస్తుందండి. కొంచెం అల్లం పేస్ట్ వేసుకుంటుంది. ఎగ్ వేసిన తర్వాత అల్లం పేస్ట్ వేస్తే ఆ టేస్టే వేరండి, అంతటికీ పడుతుంది, బాగా వస్తుందండి. ఇంకా చివరగా న్యూడిల్స్ వేసుకుందాం. ఏగిపోతుంది. హెల్దీ అండ్ టేస్టీ న్యూడిల్స్ మా అమ్మాయి ఇంట్లోనే చక్కగా రెడీ చేసుకుంది, బయట నుండి తెచ్చుకోకుండా. ఇప్పుడు చూడండి ఎలా వస్తుందో, చక్కగా పైకి తీస్తుంది చూడండి, చాలా బాగా వస్తుంది. అదిగోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends.